హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా మరమరాల లడ్డు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందైతే స్టవ్ పెట్టుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలోకి ఒక మూడు కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. ఈ మరమరాలు అనేది మాడిపోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి ఈ మరమరాలు. మరమరాలు మాడిపోయాయి అంటే లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. సో మారిపోకోకుండా చూసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాతకి వెంటనే వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అందులోనే ఉంచినట్లయితే ఇంకా మాడిపోతాయి. మళ్ళీ అదే కడాయిలోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. మనం ఇక్కడ మరమరాలు మూడు కప్పుల వరకు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు పావు కప్పు వరకు నీళ్ళను కూడా పోసుకొని ఈ బెల్లం ఉండలన్నీ బాగా కరిగించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ మొత్తాన్ని. ఒకసారి పాకం చెక్ చేసుకుందాం. చూసారా, పాకం అనేది ఇంకా రాలేదు. సో మరొకసారి బాగా కలుపుకుంటూ ఇంకొక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేశారంటే పాకం అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. పాకం అనేది స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటుంది కదా, ఇలా తీగలాగా రావాలి. సింగిల్ లైన్లో వచ్చినట్లయితే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న మరమరాలను కూడా ఈ పాకంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి మొత్తం అంతా ఈ పాకానికి బొరుగులకు పట్టేటట్టు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్ని చుట్టుకోవాలి. చల్లగా అయినాక లడ్డూలు చుట్టారంటే లడ్డు అనేది విరిగిపోతుంది. అందుకని నీళ్ళని కానీ ఆయిల్ని కానీ కొంచెం కొంచెం అప్లై చేసుకుంటూ చేతులకి ఇలా లడ్డూల కింద చుట్టేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.